హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramesh. Welcome to Ram Ramesh education news channel. So ఈరోజు వచ్చేసింది మనం ఏపీ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే మనం ఒకసారి చెక్ చేసుకుందామండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డీఎస్సీ ఉచిత శిక్షణకు సర్వం సిద్ధం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ప్రత్యేక తరగతులు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది సంస్థలతో ఒప్పందం, పదివేల మంది దరఖాస్తులు, మూడు వేల మంది ఎంపిక, వెబ్ ఆప్షన్లు ఎంపిక ప్రక్రియ పూర్తి అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. మనం ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా. డీఎస్సీ ఉచిత శిక్షణకు సాంఘిక సంక్షేమ శాఖ సర్వం సిద్ధం చేసింది. త్వరలోనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయనుండటంతో ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ తరగతుల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. గతంలోనే ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హుల నుంచి దరఖాస్తులను స్వీకరించింది. అయితే రెండు పర్యాయాలు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ తరగతులు నిర్వహణ వాయిదా పడుతూ వస్తుంది. తాజాగా తరగతుల నిర్వహణ ప్రక్రియను సాంఘిక సంక్షేమ శాఖ తిరిగి చేపట్టింది. సో ఇక్కడ చూసుకుంటే మనకి పదివేల దరఖాస్తులు అని చెప్పింది. సో రాష్ట్ర వ్యాప్తంగా డీఎస్సీ కోసం సన్నద్ధమవుతున్న ఎస్సీ, ఎస్టీ అభ్యర్థుల నుంచి ఉచిత శిక్షణ దరఖాస్తులు ఆహ్వానించింది. సుమారుగా పదివేల మంది దరఖాస్తు చేసుకోగా వారి నుంచి మూడు వేల ఆరు మందిని ఎంపిక చేసింది. వీరిలో శిక్షణ ఇచ్చేందుకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న తొమ్మిది విద్యా సంస్థలను ఎంపిక చేసింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన అభ్యర్థులు వారికి సమీపంలో ప్రభుత్వం సూచించిన విద్యా సంస్థలను ఎంచుకునేందుకు వెబ్ ఆప్షన్ ప్రక్రియ చేపట్టింది. అభ్యర్థులు వారికి నచ్చిన కేంద్రాలను ఎంపిక చేసుకున్నారు. ఈ ప్రక్రియ శనివారంతో ముగిసింది. కేంద్రాల ఎంపిక పూర్తయిన తర్వాత తరగతులను నిర్వహించేందుకు ఏర్పాట్లను చేస్తుంది. అంబేద్కర్ స్టడీ సర్కిల్ ఎందుకు? సో విజయవాడలోనే అంబేద్కర్ స్టడీ సర్కిల్ చ అక్కడ తరగతుల విషయమై సాంఘిక సంక్షేమ శాఖ ఎటువంటి ఆదేశాలు జారీ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తొమ్మిది ప్రైవేట్ కోచింగ్ సెంటర్లను ఎంపిక చేసిన ఉన్నతాధికారులు అన్ని వసతులతో కూడిన ప్రభుత్వానికి చెందిన అంబేద్కర్ స్టడీ సర్కిల్పై చిన్నచూపు చూస్తుంది. గతంలో ఈ సెంటర్లో అనేక పోటీ పరీక్షల కోసం విద్యార్థులకు తరగతులు నిర్వహించారు. సుమారు నూట ఇరవై మంది వరకు శిక్షణతో పాటు హాస్టల్ సౌకర్యాలను కూడా ఉన్న ఈ సెంటర్లో తరగతుల నిర్వహణపై ఎటువంటి మార్గదర్శకాలు విడుదల చేయలేదు. ఈ కేంద్రంలో విశాలమైన లైబ్రరీ, వ్యక్తిగత స్టడీ క్యాబిన్స్ సైతం ఉన్నాయి. ఇన్ని సదుపాయాలు ఉన్న ఈ కేంద్రంపై ప్రైవేట్ కోచింగ్ సంస్థలు కన్నుపడింది. ప్రభుత్వం వీటిని వినియోగించుకోకపోవడంతో శిక్షణ ఇచ్చేందుకు ఒప్పందం చేసుకున్న విద్యార్థులు, విద్యా సంస్థలు ఈ కోచింగ్ సెంటర్లోని అభ్యర్థులకు తరగతులు నిర్వహించడంతో పాటు వసతి సౌకర్యాలను పొందడి పొందడాలని పొందాలని యోచిస్తున్నట్లు సమాచారం. అయితే ప్రభుత్వం తరగతుల నిర్వహణకు మాత్రమే నిధులు అందచేయను అందచేయనుగా వసతి సౌకర్యాలు వినియోగించినందుకు ఆయా సంస్థలు వారే చెల్లింపు చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసిందే మెలకి పెట్టారు మళ్ళీ. సో ఏదేమైనా సరే అట్లీస్ట్ కోచింగ్ అయినా ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి మనము కొద్దిగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డీఎస్సీ నోటిఫికేషన్ కోసం పదిహేడున ధర్నా అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో మాట్లాడుతున్న కె శ్రీనివాసులు కర్నూలు నుంచి డీఎస్సీ నోటిఫికేషన్ నిరుద్యోగ భృతి ఇవ్వాలంటూ కోరుతూ మార్చి పదిహేడున కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేయనున్నట్టు సో ఏఐవైఎఫ్ జిల్లా అధ్య కార్యదర్శి కె శ్రీనివాసులు తెలిపారు. ఆయన శుక్రవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో మాట్లాడుతూ అధికారంలోకి రాగానే డీఎస్సీ నోటిఫికేషన్ కాదండి, మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పిన కూటమి నాయకులు తర్వాత పట్టించుకోవడం లేదన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మొదటి సంతకం చేసినా ఇంతవరకు దానికి దిక్కే లేదంటూ డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల కాకపోవడంతో అన్యాయమన్నారు. మరోవైపు నిరుద్యోగ భృతికి బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ ఆందోళన కార్యక్రమాలను చేపడుతున్నట్టు నాయకులు నాగరాజు, బీసన్న పాల్గొన్నారు. సో గవర్నమెంట్ ఇది కావాలని చేస్తుందని చెప్పి మనం చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పవచ్చు మనము. ఎందుకంటే వీళ్ళకి అన్ని విషయాలు తెలుసు, బడ్జెట్ లేదు, సో ఇన్ని హామీలు ఇస్తే మేము వీటిని అమలు చేయగలమా చేయలేమా అని చెప్పేసి అన్నీ వీళ్ళకి తెలిసినా సరే హామీలు ఇచ్చుకుంటూ పోయారు. సో దాన్ని అమలు చేయకపోవడం అనేది అది వాళ్ళ తప్పిదమే అవుతుంది, పక్కాగా గవర్నమెంట్ తప్పిదమే అవుతుంది అని నేనైతే భావిస్తున్నాను. సో మీరు కూడా భావిస్తున్నట్టయితే తప్పకుండా పదిహేడో తేదీ కర్నూలులో ఉన్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్, ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందో తెలియదు, సో రీచ్ అయిన ప్రతి ఒక్కరు వెళ్ళి మన డీఎస్సీ కోసం మనం పోరాల్సి పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మనం పోరాడి మన డిఎస్సిని మనం సాధించుకోవాలి. సో దాంట్లో మనం ఉద్యోగం సాధించినప్పుడే మనకి మనం పడిన కష్టానికి విలువ దక్కుతుందని నేను భావిస్తున్నాను. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. Please like, share and do subscribe our YouTube channel. Jai Hind.